కార్పొరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ పిడమర్తి రవి ఎస్సీ వర్గీకరణను మందకృష్ణ మాదిగా నీరు గారుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఫిబ్రవరి రెండున ఓయూలో జరిగే మాదిక విద్యార్థి యువకర్జన సభ పోస్టర్ ను కళాశాల వద్ద ఆయన ఆవిష్కరించారు ఈ సందర్భంగా పిడమర్తి రవి మాట్లాడుతూ ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా తెలంగాణలో వర్గీకరణ అమలు చేస్తామని ప్రకటించినప్పటికీ మందకృష్ణ నీరు గారుస్తున్నారని తెలిపారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేయడం మందకృష్ణ మాదికకు బీజేపీ నాయకులకు ఇష్టం లేదన్నారు వర్గీకరణ చేయడానికి అనేక దశలలో ప్రక్రియ మొదలుపెట్టిన ప్రభుత్వంపై లక్ష డప్పులు వెయ్యి గొంతుకల కార్యక్రమం ఎందుకంటారు ప్రశ్నించారు వర్గీకరణ చేయని బీజేపీ పాలిత ప్రాంతాల్లో మందకృష్ణ ఒక్క పత్రికా ప్రకటన చేయలేదన్నారు ఫిబ్రవరి రెండు ఓయూలో జరిగే మాదిక విద్యార్థి యువకర్జన సభకు మాదిక విద్యార్థులు యువకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు చేయాలి జిల్లాల వారగా వర్గీకరణ చేయాలి చేయాలి జిల్లాల వారగా తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ చేయాలి చేయాలి జిల్లాల వారగా వర్గీకరణ మాదిగ సంఘాల ఐక్యత

ಮಾದಿಗ ಸಂಘಾಲ ಐಕ್ಯತಾ ಮಾದಿಗ ಪ್ರಜಾ ಸಂಘಾಲ ಐಕ್ಯತಾ ಪದ್ಮಶ್ರೀ ವದ್ದು ಪದ್ಮಶ್ರೀ ಒದ್ದು ಎಬಿ ಮುದು ಪದ್ಮಶ್ರೀ ವದ್ದು ಪದ್ಮಶ್ರೀ ವದ್ದು ಪದ್ಮಶ್ರೀ ವದ್ದು ಪದ್ಮಶ್ರೀ ಒದ್ದು ಶರಣೆ ಮುದು ಪದ್ಮಶ್ರೀಡಿ ಎಬಿಶ್ರೀ ಪದ್ಮಶ್ರೀ ಒದ್ದು ಎಬಿ ಪದ್ಮಶ್ರೀ ವದ್ದುಡಿ ಪದ್ಮಶ್ರೀ ವದ್ದುಡಿ లో అతిపెద్ద కులమైన మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ రావాలని జిల్లాల వర్గా వర్గీకరణ చేయాలని ఫిబ్రవరి రెండో తారీఖున ఓయలు జరిగే మాదిగ విద్యార్థి యువకర్జనను చేపరచేయాలని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు విద్యార్థులకు యువకులకు ప్రజా సంఘాలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా రెండో వైపున మందకృష్ణ మాదిగా ఏడు శాతం డిమాండ్తో ట్రాఫిక్లో ఉద్యమం చేస్తూ ఉన్నాడు ఎక్కడ నెక్లెస్ రోడ్లో మందకృష్ణ మాదిగకు దమ్ముంటే ధైర్యం ఉంటే వివేక్ పెట్టినట్టుగా మరి మాదిగ సింహ గర్జనని లేకపోతే ఆ లక్ష డప్పులు వేల గొంతులు కార్యక్రమాన్ని గ్రౌండ్లో పెట్టి మాదిగల సత్తా చూపించాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా ట్రాఫిక్లో ఉద్యమం పెట్టి అది మాదిగల జనాభాగా చిత్రీకరిస్తే ఇంటెలిజెన్స్ రిపోర్టు పోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా రెండవ ముఖ్య విషయం ఏంటంటే ఈ ఉద్యమాన్ని మాలమాదిగ ఉద్యమాన్ని వర్గీకరణ కావాలంటున్నటువంటి మాదిగలని వద్దంటున్నటువంటి మాలలకు నాయకత్వం ఇస్తున్న కృష్ణమాదిగా వివేకులు ఇద్దరు ఈ ఉద్యమాన్ని నాగా సా కూకిల ఉద్యమంగా మార్చి ఈ రెండు మాలమాదిగల కులాలు కొట్టుకుంటే వాటి ద్వారా లబ్ధి పొందాలని ఇద్దరు వ్యక్తులు చూస్తూ ఉన్నారు నిజానికి కృష్ణమాదిగా సీఎం రేవంత్ రెడ్డితో ఉండి వర్గీకరణ సాధించుకోవాల్సి ఉండే సుప్రీంకోర్టు తీర్పు ద్వారా వచ్చినటువంటి తీర్పుని బీజేపీకి ఆపాదిస్తూ ఉన్నాడు ఆయనకు వచ్చినటువంటి కమల పద్మశ్రీ పద్మశ్రీ అవార్డు కమల కమలం పార్టీ ఇచ్చినటువంటి అవార్డు అది కమల అవార్డు మాదిగ జాతి ప్రయోజనాలు ముఖ్యం అనుకుంటే ఇంతవరకు ఏ నాయకుడు కూడా ప్రభుత్వంతో కొట్లాడి ప్రభుత్వం వ్యతిరేకంగా నిలబడే నాయకుడు ఉంటాడు కానీ ప్రభుత్వం దగ్గర అవార్డు తీసుకునే నాయకుడు ఉన్నాడు దాన్ని తిరస్కరించాలి అట్లనే వీళ్ళిద్దరు కుట్ర చేసి దీన్ని నాగా కూకి ఉద్యమంగా మార్చి రాష్ట్రంలో శాంతి భద్రత సమస్యను సృష్టించి వర్గీకరణను ఇప్పుడు చేయకుండా కుట్ర చేస్తూ ఉన్నారు ఇద్దరు వ్యక్తులు ఇద్దరు నాయకులు వాళ్ళకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు ఎన్ని కొట్లాటలు చేసినా మాల మాదిగాలు శాంతియుతంగా ఉంటారు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా వర్గీకరణ జరుగుద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా వర్గీకరణ జరగొద్దని వివేక్ ఉంది వర్గీకరణ ఇప్పుడు జరగొద్దానికి ఇష్టమాదిక్కు ఉంది ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో మొత్తం మాదిగ జాతిని బీజేపీకి ఓట్లు వేయించి కిషన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసి బీజేపీని అధికారంలో తెచ్చి కృష్ణ మాదిగా వర్గీకరణ అప్పుడు తీసుకోవాలన్న తప్ప ఇప్పటికి ఇప్పటికే వర్గీకరణ రావాలని లేదు అందుకోసమనే ముఖ్యమంత్రి గారు చేస్తున్నా కానీ ఇవాళ రాష్ట్ర కేంద్రంలో వర్గీకరణ రావాలని చెప్పేసి ఇవాళ లక్ష డక్ డక్కుల కార్యక్రమాన్ని తీసుకున్నాడు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఆ రోజు జరగరాని నేను జరిగితే దానికి కృష్ణమాదిగే బాధ్యత వహించాలి ఆ వచ్చే లక్ష డబ్బులు వెయ్యి గొంతుల మొత్తం ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఉంటారు వాళ్ళు ఖచ్చితంగా సెక్రటరీ ముట్టడిస్తారు కాబట్టి ఆ ట్యాంక్ బండ్లో జనాలు పడి ఏదన్నా అయితే దానికి ఆ పిలిపించిన వాళ్ళే బయట వహించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఇద్దరు నాయకుల స్వార్థపరంతో ఇవాళ మాల మాదిగల మధ్య వైషమ్మాలు పెరిగినాయని ఏనాడు మాదిగ జాతని మాట్లాడినటువంటి మాలలు ఇవాళ కృష్ణ మాదిగ చేపట్టి మాదిగలు మీద మాట్లాడతాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మీరు ఎంత నాగ కూకిలు లాగా చేసి కొట్లాట పెట్టినా మాధవ మాదిగలు శాంతియుతంగా ఉంటాయని సందర్భంగా తెలియజేస్తూ ఫిబ్రవరి రెండో తారీఖున జరిగే మాదిగా విద్యార్థి గర్జన ఓయి ఆర్ట్స్ కల జరిగే బీడింగ్ని జేపడం చేయాల్సిందిగా కోరుకుంటూ అదేవిధంగా మరి లక్ష డప్పులు వేయి గొంతులకు వచ్చేటువంటి కళాకారులు ఇవాళ కృష్ణ మాదిగా చేతగాక డప్పులు కొట్టే వాళ్లకు పాటలు పాడే వాళ్ళకు అప్పజెప్పి సినిమా గర్జన చేయకుండా ఇవాళ ఆయన ని తప్పించి వేరే వాళ్ళకు అవకాశం ఇచ్చిండ్రు వాళ్ళు ఇవాళ పాటలు పాడి మాల జాతిని రెచ్చగొడుతూ ఉన్నారు ఇటువంటి వైఖరికి సరి అని చెప్తా ఉన్నా విమలక పృథ్వీరాజ్ ఒకటే విజ్ఞప్తి ఇవాళ మీరు మాదిగ జాతికి మద్దతు తెలపాల్సిన సంద సందర్భం ఏమీ లేదు మీరు మాలలపై కన్విన్స్ చేయాలి మాదిగ జాతిని ఒప్పి మాది మాల జాతిని ఒప్పియాల్సిందిగా బీసీ సోదరులకు మేధావులకు ప్రొఫెసర్లందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మాదిగ జాతిని బీజేపీకి ఓట్లు వేయించి కిషన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసి బీజేపీని అధికారంలో తెచ్చి కృష్ణ మాదిగా వర్గీకరణ అప్పుడు చేసుకోవాలనే తప్ప ఇప్పటికి ఇప్పటికే వర్గీకరణ రావాలని లేదు అందుకోసమని ముఖ్యమంత్రి మైదానంలో జరిగే విద్యార్థి యువకర్జన ప్రజా సంఘాల సభను అందరూ విద్యార్థులు మేధావులు మాదిగలు మాది అబ్బాయిలు అందరూ పాల్గొని ఆ సభను విజయవంతం చేయాలని కోరుతున్నాము అలానే తెలుసు మనకు అంటే జిల్లా వారీగా కావాల్సిన వర్గీకరణ కావాల్సింది పన్నెండు శాతం రిజర్వేషన్ అయితేనే మాకు మాదిలకు న్యాయం జరుగుతుంది అదే మాదిరిగా జిల్లా యూనిట్లు తెలుసు మనకు మహబూబ్నగర్ జిల్లాలో ఎయి ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నారు ఇంకా వరంగల్ జిల్లాలో ఎయిటీ పర్సెంట్ ఉన్నారు జిల్లా యూనిట్లో తీసుకొని వర్గీకరణ చేయాలి దానికే మేము మద్దతు ఇస్తా ఉన్నాము అంతే తప్ప బీజేపీ గవర్నమెంట్ మాదిలను మోసం చేస్తూ ఉంది మోడీ మాదిలను మోసం చేసిండు మరి ఏదైతే బీసీలకు మా మహిళలకు మరి ఈబీసీలకు చేసిన టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎట్లా చేసి పార్లమెంట్లో చట్టం చేసి వర్గీకరణ విషయంలో కూడా మరి పార్లమెంట్లో చట్టం చేస్తే మరి ఈరోజు మాలమాదిగల పంచాయతీ లేదు అంటే ఈ మాలమాదిగల పంచాయతీ కూడా మరి బీజేపీకి కారణమవుతూ ఉంది మరి ఆల్రెడీ ఇంతకుముందు తెలుసు మరి ఏదైతే వీగపెట్టిన సభ మైదానంలో కూడా అది కావాలని మాగలను రెచ్చగొట్టి వర్గీకరణ కాకుండా అడ్డుకునే పరిస్థితులు ఏర్పడతా ఉంది కాబట్టి మరి మోడీ కూడా బీజేపీ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము మీరు ఇక్కడ ఈ తెలంగాణలో పంచాయతీ పెట్టకుండా మీరు పార్లమెంట్లో చెట్ట చేస్తే మేము ఇన్ని రోజుల నుంచి మరి ఎంఆర్పిఎస్ కానీ ప్రతి ఒక్క మార్గ సంఘాలు మార్గ జేఏసీ కానీ మాకు పార్లమెంట్లో చెద్దతో చట్టబద్ధ కల్పించాలి ఎస్సీ రిజర్వేషన్ ఎంసీ రిజర్వేషన్ అనే మా యొక్క ప్రధాన డిమాండ్ ఆ డిమాండ్ లేకుండా సుప్రీంకోర్టు న్యాయ ఏదైతే తీర్పిచ్చిందో మరి దాన్ని పట్టుకొని మేము వర్గీకరణ చేస్తామని వాళ్ళు సంబరాలు చేస్తూ ఉంటున్నారు అది పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాము మరి బీజేపీకి నిజమైన చిత్తశుద్ధి ఉంటే మోడీకి చిత్తశుద్ధి ఉంటే మరి కృష్ణారెడ్డికి చిత్తశుద్ధి ఉంటే మరి పార్లమెంట్లో వెంటనే మరి బిల్లు ప్రవేశపెట్టి మరి ఎస్సీ వర్గీకరణకు ఏపీ వర్గీకరణకు చుట్టబంధ కల్పించి డిమాండ్ చేస్తూ ఉన్నాము మరి రెండు ఫిబ్రవరి రెండు తారీఖు ఏతే మరి పిడమర్తి రావణ నాయకత్వంలో జరిగే విద్యార్థి యువ యువగాజనకు అత్యధిక సంఖ్యలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కూడా కోరుతూ ఉన్నాం అనురాగానికి అమ్మ ఆదర్శం ఆరోగ్యానికి శ్రీ సాయి అండ్ క్లినిక్ అనుభవం అంకిత భావం కల డాక్టర్ల చికిత్స అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ డయాబెటీస్ కీళ్ళ నొప్పులు సయాటికా వెన్నుముక్క సమస్యలు థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘ దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం అందరికి అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి శ్రీ సాయి హోమియో క్లినిక్ అండ్ స్టోర్స్ భవానీ నగర్ అంబేద్కర్ నగర్ రోడ్ ఓల్డ్ అల్వాల్ సికింద్రాబాద్ సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ నైన్ జీరో డబల్ జీరో సెవెన్ ఫైవ్ వన్ సెవెన్ ఫైవ్ వన్ మరియు నైన్ జీరో డబల్ జీరో ఫోర్ టూ టూ ఫైవ్ టూ ఫైవ్